నా ఈ చిన్న ప్రయత్నంలో పొరపాట్లు జరిగితే Allah ను క్షమించమని వేడుకుంటున్నాను. ఈ వీడియోను పూర్తిగా చివరి వరకు చూడండి. అనంత కరుణామయుడు అపార కృపాశీలుడు అయిన Allah పేరుతో ప్రారంభిస్తున్నాను.
ఆయత్ నంబర్ వన్ ఎయిటీ నైన్. యస్అలూనక అనిల్ అహిల్లా ఖుల్ హియ మవాఖీతు లిన్నాసి వల్ హజ్జి వలైసల్ బిర్రు బిఅన్ తఅతుల్ బుయూత మిన్ జుహూరిహా మిన్ జుహూరిహా వలాకిన్నల్ బిర్ర మనిత్తఖా వఅతుల్ బుయూత మిన్ అబ్వాబిహా వత్తఖుల్లాహ లఅల్లకుం తుఫ్లిహూన్.
ఆయత్ నెంబర్ నూట ఎనభై తొమ్మిది. ఓ ప్రవక్త, ప్రజలు నిన్ను నెలవంక గురించి ప్రశ్నిస్తున్నారు కదూ. ఇది ప్రజల ఆరాధన వేళలను హజ్ కాలాలను నిర్ధారించటానికి జరిగిన ఏర్పాటు అని నువ్వు వారికి సమాధానమివ్వు. ఇహ్రాం స్థితిలో మీరు మీ ఇళ్లలోకి వెనుక వైపు నుంచి రావడం సత్కార్యం కాదు. Allah పట్ల భయభక్తులు కలిగి ఉన్న వాడిదే అసలు సత్కార్యం. మీరు మీ ఇండ్లలోకి వాకిళ్ళ నుండి ప్రవేశించండి. సాఫల్యం పొందగలేందులకు గాను Allah కు భయపడుతూ ఉండండి. అజ్ఞాన కాలంలో అన్సార్లు హజ్ లేక ఉమ్రాహ్ కొరకు ఇహ్రాం దీక్ష పూనిన తరువాత కూడా ఏదైనా అవసరం ఏర్పడి తమ ఇండ్లకు రాదలిసినప్పుడు ముందు వైపు నుంచి వచ్చే బదులు వెనక వైపు నుంచి గోడ దూకి మరీ వచ్చేవారు. పైగా ఇలా రావటం సత్కార్యం అని వారు భావించేవారు. ఇది ముమ్మాటికి సత్కార్యం కాదని, దేవుని హద్దులను ఖాతరు చేయడమే సిసలైన సత్కార్యం అని Allah వారికి స్పష్టపరిచాడు. ఐసరుత్తఫాసీర్.
ఆయత్ నంబర్ వన్ నైంటీ. వఖాతిలూ ఫీ సబీలిల్లాహి అల్లదీన యుఖాతిలూనకుం వలా తఅతదూ ఇన్నల్లాహ లా యుహిబ్బుల్ ముఅతదీన్.
ఆయత్ నెంబరు నూట తొంభై. మీతో పోరాడేవారితో మీరు కూడా దైవ మార్గంలో పోరాడండి, కానీ మితిమీరకండి.
మితిమీరి పోయేవారిని Allah ఇష్టపడడు. ఈ ఆయతులో మొట్టమొదటిసారిగా శత్రువులతో పోరాడేందుకు అనుమతించబడింది. అది ఎప్పుడు? ముస్లింలను తుదముట్టించే సంకల్పంతో వారు దండెత్తి వస్తున్నారని తెలిసినప్పుడు. అయితే అట్టి పరిస్థితుల్లో కూడా ఎంతవరకు పోరాడాలో అంతవరకే పోరాడాలని, మితిమీరకూడదని తాకీదు చేయబడింది. దీని భావం ఏమిటంటే, యుద్ధంలో పాల్గొనకుండా ఉండేవారిని, స్త్రీలను, పిల్లలను, వృద్ధులను చంపకూడదు. యుద్ధంలో పాల్గొన్న వారిని సైతం చిత్రవధ చేయరాదు. పండ్లు ఫలాలను ఇచ్చే వృక్షాలను నరకరాదు. ఏ పాపం ఎరుగని పశువులను అనవసరంగా వధించడం కూడా హద్దు మీరటంగానే పరిగణించబడుతుంది. ఇలాంటి ఆగడాలకు దూరంగా ఉండాలని నొక్కి వక్కాణించబడింది. ఇబ్నే కసీర్.
Ayat number one ninety-one. وَاقْتُلُوهُمْ حَيْثُ ثَقِفْتُمُوهُمْ وَأَخْرِجُوهُمْ مِنْ حَيْثُ أَخْرَجُوكُمْ وَالْفِتْنَةُ وَالْفِتْنَةُ أَشَدُّ مِنَ الْقَتْلِ وَلَا تُقَاتِلُوهُمْ عِندَ الْمَسْجِدِ الْحَرَامِ حَتَّى يُقَاتِلُونَكُمْ فِيهِ فَإِن قَاتَلُوكُمْ فَاقْتُلُوهُمْ كَذَلِكَ جَزَاءُ الْكَافِرِينَ.
ఆయత్ నెంబర్ నూట తొంభై ఒకటి. వారు ఎక్కడ ఎదురైనా మీరు వారితో తలపడండి. మిమ్మల్ని ఎక్కడి నుంచి వారు తరిమి కొట్టారో అక్కడి నుంచి మీరు కూడా వారిని తరిమి కొట్టండి. ఫిత్నా, కుఫ్రు, షిర్క్ పీడన అనేది చంపడం కన్నా తీవ్రమైంది. మస్జిద్ హరాం వద్ద వారు మీతో యుద్ధం చేయనంత వరకు మీరు వారితో పోరాడకండి. వారు గనక మిమ్మల్ని హతమార్చడానికి ప్రయత్నిస్తే మీరు కూడా ధీటైన జవాబు ఇవ్వండి. అవిశ్వాసులకు సరైన సమాధానం ఇదే. మక్కాలో ఉండగా ముస్లింలు బలహీనులుగా, చెల్లాచెదురుగా ఉండేవారు. అందువల్ల అవిశ్వాసులతో తలపడేందుకు వారికి అనుమతి ఇవ్వబడలేదు. కానీ హిజ్రత్ అనంతరం ముస్లింలు ఒక శక్తిగా, సంఘటిత సమాజంగా ఆవిర్భవించారు. శత్రువుకు అర్థమయ్యే భాషలో సమాధానం చెప్పగల శక్తియుక్తులు వనగూడాయనుకున్న తరువాత జిహాద్కు అనుమతి ఇవ్వబడింది. ముస్లింలపై దండెత్తి వచ్చిన వారిని మాత్రమే మొదట్లో ఆయన సల్లల్లాహు అలైహి వసల్లం ప్రతిఘటించేవారు. ఆ తరువాత రణనీతి మార్చబడింది. అవసరం అనుకున్నప్పుడు అవిశ్వాసుల ప్రాంతాల్లోకి చొచ్చుకుపోయి యుద్ధం చేసేవారు. హద్దులను అతిక్రమించకూడదని Quran తాకీదు చేసింది. అందుకే ద్రోహ బుద్ధికి పాల్పడరాదని, వాగ్దానాన్ని భంగం చేయరాదని, చిత్రవధ చేయరాదని, స్త్రీలను పిల్లలను చంపరాదని, చర్చీలలో ప్రార్థనలో నిమగ్నులై ఉన్న మతాచారులకు కీడు తలపెట్టరాదని మహాప్రవక్త సల్లల్లాహు అలైహి వసల్లం తన సహచరులకు తాకీదు చేశారు. అలాగే చెట్లను నరికివేయడం, పంటలను కాల్చివేయడం, పశువులను అకారణంగా చంపివేయడం వంటి వాటిని కూడా వారించారు. ఇబ్నే కసీర్, సహీ ముస్లిం, కితాబుల్ జిహాద్.
మక్కాకు చెందిన అవిశ్వాసులు ఒకప్పుడు మిమ్మల్ని వేధించారు, బహిష్కరించారు, నగరం వదిలిపోయే పరిస్థితిని సృష్టించారు. కాబట్టి ఇప్పుడు వారు ఎక్కడ ముఖాముఖి అయినా వారితో తలపడండి, వారిని కూడా అక్కడి నుంచి వెళ్ళగొట్టండి అని చెప్పబడింది. మక్కా విజయం తర్వాత ముస్లింలు కాని వారికి ఒక నిర్ణీత గడువు ఇవ్వబడింది. ఒప్పంద ప్రకారము గడువు ముగిసిన తర్వాత వారిని మక్కా నగరం నుంచి బహిష్కరించడం జరిగింది. పీడన, ఉపద్రవం అంటే ఫిత్నా అంటే కుఫ్రు మరియు షిర్కు అని అర్థం. ఇది మారణకాండ కన్నా చాలా చెడ్డది, తీవ్రమైనది. కాబట్టి ఈ ఫిత్నాను రూపుమాపడానికి అవసరమైతే జిహాద్ చేయడానికి కూడా వెనుకాడకూడదు. నిజానికి పవిత్ర మక్కా క్షేత్ర పరిధిలో మారణకాండకు పాల్పడరాదు అని అవిశ్వాసులు గనుక ఒకవేళ ఈ నిషిద్ధాజ్ఞను ఖాతరు చేయకుండా కత్తి దూసినట్లయితే అట్టి పరిస్థితుల్లో వారికి ధీటుగా జవాబు ఇవ్వడం సమంజసమే.
ఆయత్ నంబర్ one ninety two. فإن انتهوا فإن الله غفور رحيم.
ఆయత్ నెంబర్ నూట తొంభై రెండు. ఒకవేళ వారు గనక తమ దమన నీతిని మానుకుంటే నిశ్చయముగా Allah క్షమించేవాడు, కరుణించేవాడు.
آية نمبر one ninety-three. وقاتلوهم حتى لا تكون فتنة ويكون الدين لله فإن انتهوا فلا عدوان إلا على الظالمين.
ఆయత్ నెంబరు నూట తొంభై మూడు. పీడన ఫిత్న సమస్య పోనంత వరకు, దైవధర్మానిది పై చెయ్యి కానంత వరకు వారితో పోరాడుతూనే ఉండండి. ఒకవేళ వారు యుద్ధాన్ని విరమిస్తే మీరు విరమించండి. మెడల వంచవలసింది దౌర్జన్యపరులవే.